కూటమి నాయకులు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం నగదు తమ ఖాతాలో జమ అయిందని రైతులు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలు సంబరాలు చేసుకున్నారు. పెట్టుబడి సమయంలో డబ్బులు వచ్చాయన్న రైతులు ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు.
2 ఎకరాల పొలం మాగాడి వేస్తున్నాను. నాకు 7,000 రూపాయలు పడ్డాయి. 2,000 రూపాయలు మోదీ గారి, 5,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారి. మెసేజ్ వచ్చిన కాడి నుంచి ముందు కట్టు కాడికి వెళ్ళి పిండి కట్టలు అవి తెచ్చుకుని మనిషిని పెట్టి వేపించుకుంటున్నానండి. కూలీలు కట్టుకుంటాకి ఉపయోగపడుతున్నాయి డబ్బులు.
ఈ డబ్బులు ఇత్తంలో కొంత పిండికి, ఒక కోటా పిండికి పని జరుగుతుంది. అది మట్టికి చంద్రబాబు నాయుడుకి, మోదీ గారికి దండం, మేలు చేసినట్టు మాకు. ఇప్పుడు కోటా పిండికి మేలు చేసినట్టు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల అర్హులైనటువంటి అందరి రైతుల ఖాతాలో ఇవాళ డబ్బు జమ చేయటం జరిగింది. మళ్ళా కూడా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సరిదిద్ది మీకు మీ అకౌంట్లో డబ్బులు పడే విధంగా చేస్తా ఉన్నారు.
ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి రైతులందరూ కూడా ఈ ప్రభుత్వం 4 కాలాల పాటు ఉండాలి అని ప్రతి స్వచ్ఛందంగా వచ్చి నినాదాలు చేస్తూ ప్రభుత్వానికి మద్దతుగా ఉంటున్నారు.
చిన్న సన్నకారు రైతులు ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు అందరూ కూడా ఈ టైంలో కరెక్ట్గా నాట్లు సాగుతున్న, ముమ్మరంగా సాగుతున్న ఈ టైంలో వాళ్ళకి డబ్బులు వేయటం అనేది చాలా ఉపయోగపడుతుంది. పిండి కట్టలు తెచ్చుకోవడానికి కానీ, లేకపోతే వాళ్ళు కూలీలు డబ్బులు ఇచ్చుకోవడంలో కానీ గవర్నమెంట్ అనేది ఈ టైంలో వేయడం అనేది చాలా మంచి పరిణామం.